అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరోసారి 4000 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ఎవరికి డబ్బులు జమ కాదు అనే వివరాలన్నీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 3 విడతల్లో 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 15 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక ఈ 15 విడత చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాలేదండి. గతంలో ఆ రైతులందరూ కూడా కంగారు పడుతున్నారు. గతంలో ఎందుకు డబ్బులు జమ కాలేదంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, మనకు వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత అయితే చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాలేదు. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అదిరిపోయే ఆఫర్ని అయితే ప్రకటించాయండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన వారు ఉన్నారో వారందరూ కూడా రేపు సాయంత్రం 5 గంటల లోపు రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ పథకానికి కూడా అప్లై చేసుకుంటే మీకు వచ్చే సంక్రాంతి లోపు అయితే ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అలాగే 16వ విడత నిధులను కూడా విడుదల చేయడానికి ఏర్పాట్లు చేశామని, ఈ 15 విడత పెండింగ్ డబ్బులతో పాటు 16వ విడత కింద 2000 రూపాయలు కూడా జమ చేస్తామని కేంద్రం అయితే స్పష్టం చేసింది. ఇది రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి అందరికంటే ముందుగా ప్రతి వీడియోను కూడా తెలుసుకోండి.